Vartamanam ఛానల్కి స్వాగతం. నేను మీ బండారు సురేష్. ఈరోజు ప్రధానమైన వార్త. PDSU ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల నుండి భారీ ప్రదర్శన. PDSU ఏర్పడి 50 వసంతాలు ముగించుకుంటున్న సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కళాశాల నుండి ఠాగూర్ ఆడిటోరియం వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. అరుణోదయ డప్పు బృందాలతో వేలాది మంది విద్యార్థులతో హోరెత్తే నినాదాలతో అద్భుతమైన ప్రదర్శన నిర్వహించారు. జీనా హైతో మరణా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో అంటూ జార్జ్ జంపాల అమరుల వారసత్వంతో విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ఉత్సాహంగా ఉద్వేగంగా సాగారు. ఠాగూర్ ఆడిటోరియం దగ్గర చేసిన విద్యార్థి అమరవీరులకు ప్రధాన నాయకత్వం పుష్పాంజలి సమర్పించారు. అమరవీరులకు జోహార్లు తెలిపారు. పెద్దింటి రామకృష్ణ PDSU రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షతన Kolse Patel high court retired judge professor Haragopal, Potu Rangarao, CPI ML mass line రాష్ట్ర కార్యదర్శి, పూర్వ విద్యార్థి నాయకులు, ఉన్నత విద్యామండలి chairman professor Limbadri, professor Vinayak Reddy, professor Lakshminarayana, Namala Azad, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి professor Kasim, professor Konda Nageswararao, professor Anuradha, Krishnamurthy, Lakshminarayana, Nagireddy, M Anvesh, SL Padma, Anil, Praveen, Tula Rajender, పూర్వ విద్యార్థి నాయకులు, ఇతర రాష్ట్ర ప్రతినిధులు వేదికపై ఆసీనులయ్యారు. ముందుగా PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నామల ఆజాద్ అమరవీరులకు సంతాపం ప్రకటించగా సభ 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. విద్యార్థుల పోరాటాలకు సంఘీభావం తెలుపుతూ అభివాదం చేశారు. ఇదే సందర్భంగా వెలువరించిన సమరశీల స్ఫూర్తి PDSU అనే పుస్తకాన్ని కొల్సే పటేల్, ప్రొఫెసర్ హరగోపాల్ ఆవిష్కరించారు. అనంతరం justice GB Kolse Patel, high court retired judge మాట్లాడుతూ ఈ దేశాన్ని అనేక సామ్రాజ్యవాద దేశాలు పాలించాయి. ముఖ్యంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదం 200 సంవత్సరాలు పాలించి ఈ దేశాన్ని సర్వనాశనం చేశాయన్నారు. ఈ స్థితికి కారణం సామ్రాజ్యవాద దోపిడీ అన్నారు. దేశాన్ని ఏలిన పాలకులు కూడా దేశ ప్రజలని దోపిడీ పీడనాలకు గురి చేశాయన్నారు. అవినీతి, కుల మతాలతో ధ్వంసం చేశారన్నారు. స్వతంత్రం తర్వాత కూడా దేశాన్ని కులమయం చేశారన్నారు. అగ్రవర్ణ కుల ఆధిపత్యానికి కొనసాగించారన్నారు. బ్రాహ్మణీయ భావజాలాన్ని కొనసాగిస్తున్నా అన్నారు. అధికారంలో 10 సంవత్సరాలున్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మరింత దారుణాలకు పూనుకుంటుంది అన్నారు. చరిత్రను వక్రీకరిస్తున్నా అన్నారు. ప్రజాస్వామ్య హక్కులు కాలరాస్తున్నారన్నారు. లక్షల కోట్ల బడ్జెట్ను ప్రజలకు కాకుండా సంపన్నులకు పంచుతున్నారన్నారు. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కులను పాతరేస్తున్నారని అన్నారు. నిచ్చెన మెట్లు వ్యవస్థను పెంచి పోషిస్తున్నారన్నారు. వీటికి వ్యతిరేకంగా PDSU సమరశీల పోరాటాలను నిర్వహించాలని పిలుపునిచ్చారు. ప్రొఫెసర్ హరగోపాల్ మాట్లాడుతూ దేశంలో సామాన్య ప్రజానికానికి విద్య అందకుండా చేస్తున్నారన్నారు. 70 ఏళ్ల తర్వాత కూడా దేశంలో విద్యను అందించలేని స్థితి ఉందన్నారు. ఉన్నత విద్యను చదవడానికి వస్తున్న బహుజనులకు విద్యను అందకుండా చేసేటట్లు పాలక వర్గాలు ప్రయత్నిస్తున్నాయన్నారు. ప్రభుత్వ యూనివర్సిటీలలో నిర్వీర్యం చేస్తున్నాయన్నారు. వేలాది ఫ్యాకల్టీ పోస్టులు ఖాళీలు ఉన్నాయన్నారు. ఇన్ని ఖాళీలతో ఎలా విద్యను అందిస్తారని ప్రశ్నించారు. సమానమైన, ఉచితమైన, నాణ్యమైన విద్య కోసం PDSU పోరాడాలని పిలుపునిచ్చారు.
స్థాపించడం జరిగింది.
ఈ PDSU స్థాపించినప్పుడు ఆ రోజున్న సామాజిక పరిస్థితులు, దేశంలో ఉన్న వామపక్ష ఉద్యమాలు, అప్పుడే నక్సల్బరీ రావడం, శ్రీకాకుళం ఉద్యమాలు కూడా ముందుకు రావడం విద్యార్థుల్ని చాలా ఉత్తేజపూరితంగా ఉద్యమాల వైపు నడిపించడం జరిగింది. PDSU ఏర్పడిన తర్వాత అంతకు ముందు విశ్వవిద్యాలయం కాక చూసినట్లయితే ఈ విశ్వవిద్యాలయం లోపల కేవలం ఉన్నత వర్గాలు మాత్రమే చదువుకోవడానికి అవకాశం ఉండేది. కానీ PDSU వచ్చిన తర్వాత అణగారిన వర్గాలు కూడా యూనివర్సిటీకి రావడం మొదలుపెట్టింది. దాంతో ఈ PDSU ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడం కాకుండా ఈ PDSU అనేది విద్యార్థుల లోపల ఒక ప్రకంపనను సృష్టించడం జరిగింది.